హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నమస్తే అండి అందరికీ. ఈరోజు milarepa PART 3 గురించి చెప్పుకుందాం. Milarepa PART 1 and PART 2 నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, లింక్స్ చూడండి. దేవత లాంటి నా గురుపత్నికి మానవాతీతమైన తెలివి ఉంది. ఆమె ఉత్తరం చదివి యాత్రికుడిని తీసుకురమ్మని నాకు చెప్పారు. వెంటనే అతన్ని తీసుకుని వచ్చాను. ఆమె వెంటనే పెద్ద మంట వేయించింది. చాంగును గ్లాసుల్లో అందరికీ పోసి ఇచ్చింది. అలా యాత్రికుడు తన బొంతను తీసి పక్కన పెట్టేట్లు చేసింది. ఆమె ఆటలో ఆటలా అలా ఇలా ఆ బొంతను తన వీపుపై వేసుకుని గదిలో కిందకు మీదకు తిరుగుతూ ఇంకే దుస్తులు అవసరమే లేకుండా ఈ ఒక్క బొంతనే కప్పుకొని ఎక్కడికైనా వెళ్ళగలిగిన వారు ఎంతో ఆనందమయులంటూ డ్యాన్స్ చేసింది. అలా చేస్తూ ఆ గదిలోకి ఈ గదిలోకి తిరుగుతూ బొంతతో పాటు పక్క గదిలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్ళి డాబా పైకి వెళ్ళి బొంతపైన నల్లని గుడ్డని తీసి అల్లిక ముడులు విప్పి దానిలో ఉన్న బంగారు నాణేలు తీసి తిరిగి జాగ్రత్తగా ఆ గుడ్డను కుట్టివేసి బొంతను యాత్రికునికి తిరిగి ఇచ్చివేసింది. తర్వాత అతనికి భోజనం పెట్టి నిద్రపోవడానికి ఇంకో చోట వేరే గదికి పంపించింది. అలా యాత్రికుడిని పంపివేసిన తర్వాత నాకు 7 బంగారు నాణేలు తెచ్చి ఇచ్చింది. నేను ఆశ్చర్యంతో ఇవెలా దొరికాయని అడిగితే ఆమె ఇలా చెప్పారు. తోపగా, నీ తల్లి చాలా సునిశిత విచక్షణ కల ఆమె. ఉత్తర దిశగా ఉన్న లోయ యాత్రికుని బొంత. ఉత్తర దిశ లోయలో అలాగే బొంతలో నుంచి సూర్యకాంతి చొరబడదు. నల్లని మేఘం అంటే నల్లని గుడ్డ. 7 నక్షత్రాల సమూహం అంటే 7 నాణేలు. ఇంకెవరిని అడగవద్దు అంటే యాత్రికుడి దగ్గరే ఉందని అర్థం. ఈ వాక్యం వలన యాత్రికుడిపైనే దృష్టి పెట్టి వెతకాలి. ఇది విని గురువుగారు చాలా సంతోషించి, సాధారణంగా మీ స్త్రీలకు చూపు తీక్ష్ణంగా గ్రహింపు స్పష్టంగా ఉంటుందనడానికి ఈ ఉదంతమే రుజువు అన్నారు. ఒక నాణెంలో 10వ భాగం ఆ యాత్రికుడికి ఇచ్చాను. అతను చాలా సంతోషించాడు. అలాగే గురుపత్నికి 10 భాగాల్లో 7 భాగాలు ఇచ్చాను. లామాకు 3 నాణేలు గురుదక్షిణగా ఇచ్చి వడగళ్ళ వాన కురిపించడం నేర్పించమన్నాను. అమ్మ కోరిక ప్రకారం అది నేర్చుకోవాలని ప్రార్థించాను. లామాకు ఉన్న ఒప్పందం ప్రకారం నన్ను రెండవ గురువు తాంత్రికుడైన లామా దగ్గరకు పంపించారు. ఆయన సరేనని ఒక ఉత్తరం, తెల్లని వస్త్రం, నాకు వడగళ్ళ వాన కురిపించే విద్య నేర్పించమని మొదటి గురువు దగ్గరకు పంపించారు. మొదటి గురువు లామా దగ్గరకు వచ్చి నేను ఉత్తరం, తెల్లని వస్త్రం సమర్పించి నా దగ్గర మిగిలి ఉన్న 3 నాణేలను సమర్పించాను. ఆయన నా మొదటి విద్య ప్రయోగం గురించి అడిగారు. జరిగిందంతా వివరంగా చెప్పాను. మంచిది అన్నారు. అతను ఈ విద్యను సూచనలన్నీ బోధ చేసి మంత్రాలను నేర్పించి ఒక ఏకాంత గదిలో అవసరమైన క్రతువులన్నీ పూర్తి చేయమన్నారు. 7 రోజులు గడిచాయి. మూసి ఉన్న నా ఏకాంత గది మెరుపులు, మేఘాలు, ఉరుములతో దద్దరిల్లిపోయింది. ఇక నేను వడగళ్ల వానను నా చేతి వేళ్లతో నియంత్రించి ఎక్కడికైనా పంపించి కురిపించగలను. గురువుగారు ఇక నీవు ప్రయోగం చేయవచ్చని అనుమతి ఇచ్చారు. మా ప్రాంతంలో బార్లీ ఎప్పుడూ లేనంత ఘనంగా ఎక్కువగా పండింది ఈ సంవత్సరం. గురువు తన బలమైన శిష్యుణ్ణి నాకు తోడిచ్చి ప్రయోగానికి పంపించారు. మేము ఒక ఎత్తైన కొండపైకి వెళ్లి లోయలోని పొలాలన్నీ కనిపించేట్లు చూసుకుని మంత్రాలను ఉచ్చరిస్తూ చేయాల్సిన క్రతువునంతా పూర్తి చేశాను. వెంటనే దట్టమైన నల్లటి మేఘం ఒకటి సరిగ్గా పొలాలపైన స్థిరపడి ఉద్ధృతమైన వడగళ్ల జడి వర్షం కురిపించి మొత్తం బార్లీ పంటను నాశనం చేసింది. క్షుద్ర విద్యలతో నేను జరిపిన విధ్వంసము, నాశనం గురించి నేను చాలా పశ్చాత్తాపం చెందాను. ఏదో బాధగా ఉండేది. రాత్రులు నిద్ర పట్టేది కాదు. నేను అమ్మ కోసం ఇదంతా చేశానని అనుకున్నా నా మనస్సుకు ఈ పని నచ్చలేదు. ధర్మోపదేశం పొందడానికి నేను లామా అనుమతి కోరుదామని అనుకున్నాను. లామా ఇలా అన్నారు, పవిత్ర ధర్మాన్ని నా కోసం నీ కోసం సాధన చెయ్యి. అలా నన్ను కూడా నీ ధర్మాచరణతో రక్షించి మళ్లీ జన్మ అయినా విముక్తి వైపు పురోభివృద్ధి కలిగి ఉండేటట్లు చెయ్యి. నీకు కావలసినవన్నీ నేను అమర్చుతాను అన్నారు. నేను ఆనందంతో ఉప్పొంగిపోయాను. లామా నా కోసం ఒక యాక్ బర్రెను, అది మోసేంత నాణ్యమైన యార్లంగ్ ఉన్నిని సిద్ధం చేశారు. ట్యాంక్స్ లోయలో నార్ ప్రదేశంలో ఉన్న చాలా ప్రాచుర్యం కల రోంగ్టన్ లాగా అనే లామా ప్రాచీన భిక్షుక శాఖకు చెందినవారు. వారి వద్దకు నన్ను వెళ్ళమని ఈ లామా నింగం సాంప్రదాయానికి చెందిన పరిపూర్ణతలో ప్రావీణులై ఎన్నో అతీత శక్తులు కలవారు. ఆ గురువు దగ్గర ధర్మోపదేశం పొందమని నాకు ఆదేశించారు. కష్టపడి నిష్ఠగా ఆచరణ చేయాలని చెప్పారు. నేను ఆ లామాను వెతుక్కుంటూ బయలుదేరి చేరాను. ఆయన ఇంట్లో వారి ధర్మపత్ని, శిష్యులు ఉన్నారు. కానీ ఆయన లేరు. అది పెద్ద ముఖ్య బౌద్ధ ఆశ్రమం. లామాగారు ఈ ఆశ్రమ శాఖ రినాంగ్లో ఉన్న దగ్గరకు వెళ్ళారు. అప్పుడు నేను ఫలానా లామాగారు పంపిస్తే వచ్చానని, అందుకని శిష్యులు ఎవరైనా వచ్చి నాకు వారిని చూపిస్తే తగిన బహుమతి ఇచ్చుకోగలనని చెప్పాను. ఆ ధర్మపత్ని ఒక శిష్యుని నాకు తోడు ఇచ్చి పంపించారు. రినాంగ్లో నేను లామాగారిని కలిశాను. అతనికి యాక్ బర్రెను, దానిపై ఉన్న ఉన్నిని అర్పించాను. నేను పెద్ద పాపిని అని నేను చేసినవన్నీ ఏకరువు పెట్టి వివరించి ధర్మోపదేశంతో ఈ జీవితంలోనే సంసార సాగరాన్ని దాటిపోవాలని నన్ను కరుణించి దారి చూపించమని ప్రార్థించాను. ఆ లామా నేను ఉపదేశించేది పరిపూర్ణం, అది యోగ సాధన, దీన్ని నీకు ఉపదేశిస్తాను అన్నారు. లామా కొన్ని రోజుల తర్వాత, నిన్ను చూస్తుంటే నువ్వు చాలా పాపాత్ముడివే, నువ్వు చెప్పిందంతా నిజమే, ఈ మార్గం నీకు సరిపోయేది కాదు. లోబ్రాక్ ప్రదేశంలో డోవోలంగ్ అనే ఆశ్రమం ఉంది. భారతీయ ఋషి నరోపాకు ముఖ్య శిష్యులైన వారు అక్కడ ఉన్నారు.
అతను గురువులకే గురువు, ఉపదేశకులకే ఉపదేశకుడు, అనువాదకుల్లో రారాజు, తాంత్రిక విద్యల్లో అనన్య సామాన్యుడు. మూడు లోకాల్లో ఆయనకు సాటిలేరు. ఆయన పేరు మార్ప. అతనికి నీకు పూర్వజన్మలో కర్మ సంబంధాలు ఉన్నాయి. అతని దగ్గరకు నువ్వు వెళ్ళాలి అన్నారు. మార్ప పేరు వినగానే నా మనస్సు శరీరం నిండా ప్రతి రోమం పొడుచుకుని కన్నీళ్లు కారిపోతూ ఏదో తెలియని మహా ఆనందం, ఉద్రేకం కలిగాయి. నేను ఆయన ఆశ్రమానికి చేరే ముందు రోజు రాత్రి మార్పా గారికి నిద్రలో ఒక స్వప్నం కలిగింది. ఆ కలలో వారి సద్గురువులు గొప్ప ఋషులు నరోపా గారు వచ్చి ఉపదేశ బోధన గావించి లాపిన్ లాజులితో తయారు చేసిన 5 ముఖములతో మురికిగా ఉన్న ఒక వజ్రాన్ని ఒక బంగారు పాత్ర నిండా పవిత్ర అమృతాన్ని ఇచ్చి ఆ వజ్రం మురికినంతా ఆ అమృత జలంతో శుభ్రపరిచి దానిని విజయ శిఖరంపై ప్రతిష్ఠించమని ఆదేశించారు. ఇలా చేస్తే మనది మిగతా వారిది గమ్యాలు నెరవేరుతాయని, భూత భవిష్యత్ వర్తమాన కాలంలోని చైతన్యవంతులైన జీవులకు విజయం కలుగుతుందని చెప్పి అంతర్ధానమయ్యారు. మార్ప పొలం దున్ని విశ్రాంతి తీసుకుంటూ మెల్లగా చాంగ్ సేవించసాగారు. పొలం దున్నుతున్న మార్పా గారి దగ్గరికి వెళ్ళి మార్పా గారు నివసించే స్థలం ఎక్కడా అని అడిగాను అతన్ని. మిగిలి ఉన్న భూమిని దున్ని పూర్తి చేస్తే నీకు మార్పా గారిని పరిచయం చేస్తానని చాంగ్ అందించారు నాకు. నేను చాంగ్ తాగి ఆ మాటలు విన్న వెంటనే ఎంతో ఇష్టంగా పొలం దున్నాను. తర్వాత నేనే మార్పాను, నాకు ప్రణామం చేసుకో అన్నారు. వెంటనే నేను అతనికి వంగి ప్రణామం చేశాను. నేను నీకు సత్య మార్గాన్ని ఉపదేశిస్తాను. నీవు శ్రద్ధ, భక్తి, శక్తిని బట్టి జన్మలో ముక్తిని పొందుతావు అని అన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈవేళ మార్పా గురించి మీకు చెప్పిన స్టోరీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పార్ట్ 4 గురించి చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Bye, see you in the next video.